ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పవర్ఫుల్ మినిస్టర్స్ పేరు చెప్పమంటే ఖచ్చితంగా టీడీపీలో ఉన్న వాళ్ళ పేర్లు చెప్పడం కష్టమే. జనసేనలో ఉన్న నాదెండ్ల మనోహర్ గారి పేరు ఫస్ట్ వినబడుతుంది, పవన్ కళ్యాణ్ గారి పేరు వినిపిస్తుంది, దాంతోపాటు ఆయన పేరు మాత్రం ఖచ్చితంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇమీడియట్గా కాకినాడ వెళ్ళడం, అక్కడ షిప్కు సంబంధించి ముందే గొడౌన్లో బియ్యం సీజ్ చేయడం, తర్వాత షిప్లో బియ్యం సీజ్ చేయడం, తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అవ్వడం, అదంతా కదంతా నడిచింది, అందరికీ తెలిసింది. ఇప్పుడు వైసీపీ నాయకులకు సంబంధించి ఉన్న గోదాముల మీద పడ్డారు. అందులో పేర్ని నాని ఒక రకంగా ఆయన అడ్డంగా బుక్ అయిపోయారు అనుకోవాలో, అక్కడ ఏం జరిగిందో, బియ్యం ఎలా మాయమైనాయి, దాని మీద అప్డేట్. నిన్నటి వరకు 187 టన్నులు అన్నారు, ఇప్పుడు 187 టన్నులు కాదు 243 టన్నులు అంటున్నారు. దాని విలువ కూడా 2.23 కోట్ల రూపాయలు అనేది ఒకటి. అలాగే పీడీ యాక్ట్ అమలు చేస్తాము అనేది ఇక్కడ చాలా కీలకం. ఫైన్ కట్టేసి ఊరుకుంటే కుదరదు, వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాము అంటూ నిన్న స్వయంగా నాదెండ్ల మనోహర్ చెప్పడం ఒక రకంగా చరిత్ర సృష్టించబోతున్నారు పౌర సరఫరాల శాఖ మంత్రి. ఇప్పటి వరకు చాలా మంది మొన్నటి వరకు కొడాలి నానిగా ఉన్నారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా, అంతకుముందు టీడీపీ హయాంలో కూడా పరిటాల సునీత గారు, వీళ్ళు ఎవరికి పెద్దగా అంత హైప్ రాలేదు. పౌర సరఫరాల శాఖ మంత్రి అంటే ఉన్నట్టుగా ఉండేవారు. కానీ నాదెండ్ల మనోహర్ గారు మాత్రం ఒక కొత్త ట్రెండ్ సెట్ చేశారు. పౌర సరఫరాల శాఖ కరెక్ట్ గా చేస్తే ఎంత పవర్ఫుల్ గా ఉంటుందా అనే ఆ శాఖ డిమాండ్ కూడా పెంచారు. ఇందులో ఇంకో విషయం కూడా, నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ మంత్రులు సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు నిన్న కొల్లు రవీంద్ర గారు మాట్లాడడం, ఇప్పుడు ఒక్కొక్కరు బయటకు వచ్చి సపోర్ట్ కూడా పెరిగింది నాదెండ్ల మనోహర్ గారికి. ఓవరాల్ గా ఏం జరగబోతుంది భవిష్యత్తులో ఈ అంశానికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? ఒక రకంగా ఇంకా ఒక గోదావరి చెక్ చేశారంట, ఇంకో గోదావరిలో ఇంకా తనిఖీ చేస్తే ఈ వాల్యూ పెరిగే అవకాశం ఉంది, ఇంకా ఎక్కువ మిస్ అయ్యి ఉంటే దాని విలువ కూడా పెరిగే అవకాశం ఉంది అనేది. అంటే ముందు మనోహర్ గారికి ఎలా చూడాలి ఆయన తీసుకున్న నిర్ణయాల్ని? అంటే ఒక ప్రీ ప్లాన్ తో వచ్చారా ఈ శాఖలోకి ఆయన అనుకోవాలా?
మంచైనా చెడైనా రేపొద్దున పవన్ నెత్తిన పెట్టబోతున్నారు. దానికి నాదెండ్ల మనోహర్ ఒక అస్త్రం అవుతున్నారు. అది తాత్కాలికంగా అద్భుతం, లాంగ్ స్టాండింగ్లో దాని ఇంపాక్ట్ ఏంటో తెలుస్తుంది. ఇది ఎందుకు అంటున్నానంటే ప్రాక్టికల్గా ఏ ప్రభుత్వానికి తెలియదు రేషన్ బియ్యంలో ఉండే తేడా.
అవునా? అవును,
ఇవాళ కొత్తగా ఉందా రేషన్ ఎక్స్పోర్ట్స్ అనేటటువంటిది?
అదే కదా.
పరిష్కారం లేని పోరాటం మాత్రమే జరుగుతుంది ఇక్కడ.
అవునా?
6 నెలలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. రేషన్ బియ్యానికి సంబంధించి మనం 100 మాట్లాడుకుంటున్నాం.
అవును.
ఏంటి పరిష్కారం? ఎందుకు రేషన్ అమ్ముకుంటున్నారు? ఎవరికైనా ఇంటికి ఇవ్వకుండా లాక్కుపోతున్నారా?
మనం ఎంతసేపటికి ఇప్పుడు మామూలుగా ఒక తటస్థుడిగా ఒక దాన్ని ఏమంటారు ఇంటలెక్చువల్ సర్కిల్ ఆస్పెక్ట్లో చూడటం ఒక ఎత్తు, పొలిటికల్ ఆస్పెక్ట్లో చూడటం ఒక ఎత్తు. మామూలు కాలేజీ దశలో నేను 18 నుంచి 25 ఏళ్ల లోపు ఉన్నప్పుడు ఉన్న కమ్యూనిస్ట్ ఐడియాలజికల్గా ఉంటాం మనందరం, రెబలిజం ఉంటుంది. ఆ టైంలో అట్టగా దోచేస్తే ఏంటంటే ఎట్టా చూస్తూరుకున్నారు, ఎట్టా అనర్హుడికి ఇచ్చారు, వేసిపడేయండి లోపలికి అంటాం బేసిక్గా. ఇది ఆ రోజున మన మనస్తత్వం కూడా. అయితే కాలక్రమంలో మనం పెరిగాక, లోకజ్ఞానం వచ్చాక, సమాజాన్ని చూశాక కొన్ని కొన్ని వాటిని మనమే ఇది ఇట్లా చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అనుకుంటాం. ఇందులో దీనివల్ల ఎవడు మనకు పైసా ఇచ్చేదేముండదు.
అవును.
కానీ ఒక దెబ్బ కొట్టే ముందు దానివలన జరిగేటటువంటిది నాశనం కాకూడదు ఒక కుటుంబం అని మనం అనుకుంటాం.
అవును.
ప్రభుత్వాల ఆలోచన ధోరణి కూడా డెమోక్రసీలో అదే ఉంటుంది. ప్రభుత్వాలు ఎందుకు తెలియదా అనర్హులని? చట్ట ప్రకారమే రాష్ట్రంలో 10% మంది మాత్రమే పేదవారు ఉన్నారు లెక్క ప్రకారం. మనకి ఈ దేశపు లెక్కల ప్రకారం 45,000 రూపాయల లోపు సంపాదన ఉన్నవాడు పేదవాడు.
అవును. అవును.
పోనీ 1.5 లక్షల రూపాయలు ఆ తర్వాత పెంచారు పెంచారు అంటున్నారు. 1.5 లక్ష అంటే నెలకు ఒక 10,000 12,000 రూపాయల లోపు జీతం. ఏ ముఠా కూలీకి 25,000కు తక్కువ సంపాదన ఉందండి? ఏ సెంట్రింగ్ మేస్త్రికి 25,000కు తక్కువ సంపాదన ఉంది? ఎవరికి వాళ్ళకి మరి అప్పుడు పేదవాడు కాడా అతను? కానీ అతను మనకున్న లెక్క అంటే నేను ఎకనామిక్స్లో నేర్చుకున్నటువంటి సూత్రం ప్రకారం శారీరక శ్రమ చేసేవాడు కార్మికుడు,
అవును. అంతే.
వాళ్ళకి ఇచ్చేదాన్ని వేతనం అంటాం. మానసిక శ్రమ చేసేటటువంటి వాడు ఉద్యోగి, దాన్ని జీతం అంటాం. ఇది శాలరీ, అది వేజెస్.
అవును.
అట్లాగే ఈ వర్గానికి ఎందుకు ఇస్తారు పేదలకి, వాళ్ళు దుర్వినియోగం చేస్తారని తెలిసినా ఏంటైనా అంటే, ఇప్పుడు మనం ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసాం లేదో ప్రభుత్వ ఉద్యోగమో చేసామనుకుందాం.
అవును.
మన దాంట్లో కొంత అమౌంట్ పక్కన పెట్టుకుంటాం, లేదా ఆ పిఎఫ్ కింద వాళ్లే కట్ చేస్తారు, పిఎఫ్, గ్రాట్యుటీ, ఈఎస్ఐ ఇట్లాంటి.
అవును. ప్రావిడెంట్ ఫండ్. అవును. అవును. అవును.
దానివల్ల కనీస మాత్రపు భద్రత ఉద్యోగికి ఉంది. కనీస మాత్రపు భద్రత అంటాం. ఇదేమి కడుపు నిండా ఉండదు, కానీ రోడ్డును పడిపోవాల్సిన పరిస్థితిని ఒక 2 నెలల్లో 3 నెలలకో ఎక్స్టెన్షన్. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను అనమాట, ఎవరైనా నువ్వేం సాధించావు అని చెప్పి మా బంధువులు తిడుతుంటారు, నువ్వేం సంపాదించి వచ్చావు కనుక ఇన్నేళ్ళు అయిపోయింది నీకు అంటే, నేను అంటుంటాను అనమాట, మొదట ఈనాడులో చేసేటప్పుడు రేపేంటి నా పరిస్థితి ఉద్యోగం వదిలేస్తే అనుకునేవాడిని. సిటీ కేబుల్లోకి వచ్చాక నెక్స్ట్ మంత్ ఏంటి అనుకునేవాడిని, ఎందుకు అక్కడ నెలవారీ జీతం, ఇదేమో లైన్ అకౌంట్ స్ట్రింగర్గా. ఆ తర్వాత తేజాకి రిపోర్టర్కి వచ్చినప్పుడు 2 నెలల తర్వాత నా పరిస్థితి ఏంటి ఉద్యోగం మానేస్తే అనుకునేవాడిని. TV9లోకి వచ్చాక 3 నెలల పరిస్థితి ఏంటి అనేవాడిని. జెమినీలోకి వచ్చాక 6 నెలల పరిస్థితి ఏంటి అనుకునేవాడిని.
అంతే.
హ్మ్.
ఇది నా ఎదుగుదల ఏంటంటే ఇవాళ ఒక 6 నెలల వరకు బతకగలను, పరిస్థితి ఇబ్బంది అయితే.
హ్మ్. హ్మ్.
6 నెలల తర్వాత మాత్రం మళ్ళీ నేను ఎత్తుక్కోవాల్సిందే.
హ్మ్.
ఇది ఉంటుంది, అభద్రత నిత్యం ఉంటుంది, నిరంతరం.
అదే ఎక్కడో ఒక అభద్రత అయితే ఉంటది. హ్మ్. హ్మ్.
మనం రేపేంటి అన్న భయం లేకుండా ఏ మధ్యతరగతోడు బతకలేడు.
అదే. అవును. అవును.
కాకపోతే కనీసం ఒక 6 నెలలకి మనకు నా వరకు సెక్యూరిటీ ఉంది, మిగతా వాళ్ళు ఒక నెలకు ఉంటుందో, 2 నెలలకు ఉంటుందో, 3 నెలలకు ఉంటుందో.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ వచ్చేటప్పటికి కార్మికుడికి అట్లా కాదు, ఇవాళ లేకపోతే రేపేంటి వాళ్ళ పరిస్థితి.
అవును. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరోనా వచ్చిందండి, అకస్మాత్తుగా వాళ్ళకి పనులు ఆగిపోయినాయి, వాడికి పని లేకపోతే డబ్బులు ఇయ్యరు, మరి ఆడు ఎట్టా బతకాలి?
హ్మ్. అవును. హ్మ్.
ఆ రోజున రేషన్ ఇవ్వకపోతే ఆడి పరిస్థితి ఏంటి? నిజంగా ఉచితంగా ఇచ్చారు కాబట్టి ఆడు బతకగలిగాడు ఆ రోజున, లేకపోతే ఏమైపోయేవాడండి?
అదే కదా! హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
మానవతా దృక్పథం అంటే అది. పేదల పథకాల విషయంలో మనం చూడాల్సింది మానవతా దృక్పథం.
హ్మ్.
బియ్యం అనేటటువంటిది నువ్వు తినేది వాళ్ళకి, వాళ్ళు ఏ రకం బియ్యం అయితే తింటున్నారో, సన్న బియ్యమా లేదంటే గనక సాంబానా, సోనానా, లలిత బ్రాండ్ ఏదో ఒకటి వాళ్ళు తింటున్నారు కదా, అది నువ్వు ఇస్తున్నావా?
హ్మ్. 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 హ్మ్.
ఈ 6 నెలల్లో మీరు చర్చించారా?
హ్మ్. హ్మ్.
సింపుల్ 2,300 రూపాయలు మద్దతు ధర కదా, 2,500 లెక్క కట్టుకోండి.
హ్మ్. అవును.
2,500 ఈ ఒక 100 అంటే క్వింటా అంటే 100 కిలోలు కదా, 100 కిలోల ధాన్యం తీసుకుంటే దాన్ని మనం మిల్లులో వేస్తే దాంట్లో వాడే దాన్ని ఏమంటారు, తవుడు, ఓక, నూక తీసుకుని మనకి 80 కిలోలు ఇస్తాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే 80 కిలోలు 2,500 అంటే 32 రూపాయలు 35 రూపాయలు పడింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ట్రాన్స్పోర్టేషన్తో కూడా కలిపి 35 రూపాయలు పడింది అంతే కదా.
హ్మ్. హ్మ్.
సన్న బియ్యం, తినే బియ్యం కదా ఇది.
హ్మ్. అవును. అవును.
ఇది రాష్ట్ర ప్రభుత్వం అట్లా తీసేసుకుని మనందరికీ ఆ సన్న బియ్యం ఆడిచ్చి ఇస్తే మనం తినమా?
హ్మ్. హ్మ్.
ఆ పేదవాడు తిండా దాన్ని?
కాకపోతే అందులో పోషకాలు ఉండట్లేదనే కదా! ఇప్పుడు రేషన్ బియ్యంలో ఉండే పోషకాలు ఈ సన్న సన్న బియ్యంలో ఉండవని కదా వీళ్ళు చెప్పేది.
కానీ ఇందులో ఉన్నదాన్ని ఆడు తింటలేదు అసలు, వాడు మళ్ళీ అదే కొనుక్కొచ్చుకుంటున్నాడు కదా.
హ్మ్. అదే ఈ అక్రమ రవాణా ఆపితే ఇంకా చచ్చినట్టు తింటారనేమో. అదే దీని పరిష్కారం ఏంటని ఇందాక అనుకున్నది అదే. ఒకవేళ ఈ అక్రమ రవాణా అదే బియ్యం సరఫరా అయిపోయి ఎవడు కొనేవాడు లేకపోతే ఇంకా వీళ్ళు అమ్ముకోరు కదా సార్, అప్పుడు ఇంకా తింటారు కదా వండుకొని.
ఏది తింటారు అప్పుడు?
హ్మ్. ఇవే బియ్యం.
అది మానేసి ఇది తింటారా?
హ్మ్.
నువ్వు నిర్బంధిస్తే తింటారా?
అంటే మరి తీసుకొని ఏం చేసుకుంటారు? ఇంక రేషన్ బియ్యం తీసుకొని ఏం చేసుకుంటారు ఇంట్లో పెట్టుకొని?
అమ్ముకుంటున్నారు అదే.
అదే అమ్మేవాడు లేకపోతే నేను అనేది. కొనేవాడు లేకపోతే, కొనేవాడు లేకపోతే.
కొనేవాళ్ళు లేకపోతే ఇప్పుడు రేపు పక్కన ఉన్నటువంటి వాళ్ళకి అదేది గొర్రెల మేత లేకపోతే కోళ్ల మేతకే వేసుకుంటారు.
హ్మ్. పందుల మేత. హ్మ్.
కాబట్టి దానివల్ల ఏమవుతుంది, ఆ పేదోడికి వచ్చే రూపాయి తగ్గుతుంది. ఇప్పటికే 10 రూపాయలు వస్తుంది, 43 45 రూపాయలు బియ్యాన్ని రేపు 5 రూపాయలకే తీసుకుంటాడు.
అది. అవును. హ్మ్. హ్మ్.
అది మళ్ళీ బ్రోకరే బాగుపడతాడు అప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకపోతే ఇంకో చోటకి. ఇప్పుడు మద్య నిషేధం ఎందుకు ఎత్తేసామండి?
అంతే. హ్మ్.
ఎందుకు ఎత్తేసాం మనం? ఇవాళ ఎందుకు చెయ్యం మనం మద్య నిషేధం అంటే మనం ఆపేసినా ఏదో మూల నుంచి తాగుతాడు అని.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు? ఓ 90 లక్షల మంది తాగుబోతుల గురించి ఆలోచించాం.
హ్మ్.
ఇక్కడ 4 కోట్ల మంది పేదోడే.
అదే కదా! అవును.
4 కోట్ల మంది పేదలకి నువ్వు తినే బియ్యం ఇస్తే నిన్ను దేవుడు అనుకుంటారు కదా, నువ్వెందుకు చెయ్యవది?
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
అది చెయ్యకుండా భయపెట్టి వాడిని ఆ బియ్యం నుంచి దూరం చేద్దాం అనుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటయ్యా వీళ్ళు చెప్పేది? రేషన్ బియ్యం అని నువ్వు ఎలా కనిపెట్టావు? బియ్యం గింజ మీద ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
లేదుగా. వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎలా కనిపెట్టారో తెలుసా?
హ్మ్. హ్మ్.
ఫోర్టిఫైడ్ బియ్యం అయ్యింది అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రేషన్లో ఈ 43 రూపాయలకి తోడు ఇంకో 2 రూపాయలు వేసి ఫోర్టిఫైడ్ పోషకాహారాలు కలపమంది బియ్యంలో.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అలా కలిపిన బియ్యం కాబట్టి అది రేషన్దే అంటున్నారు వీళ్ళు.
అవును. ఫోర్టిఫైడ్ బియ్యాన్ని ఇంక రేషన్ బియ్యం అన్నట్టు లెక్క.
అది మరి ఫోర్టిఫైడ్ బియ్యం మామూలుగా అమ్మడానికి లేదా?
హ్మ్. హ్మ్. ఎందుకు లేదు, మార్కెట్‌లో దొరుకుతాయి.
మరి ఇప్పుడు వాడిని కూడా నువ్వు రేషన్ బియ్యమే అంటున్నావు కదా,
హ్మ్. కొంతమంది ఈ రేషన్ కార్డ్ లేనోళ్ళు సార్, బయట రేషన్ కార్డ్ లేనోళ్ళు, ఈ బియ్యం లేనోళ్ళు ఆరోగ్యం కోసం షాప్‌కెళ్ళి ఫోర్టిఫైడ్ బియ్యం కావాలని అడిగి కొనుక్కుంటున్నారు. నేను చూసా.
మరి ఎట్లాగా ఇప్పుడు దీన్ని ఏమనాలా?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్ సమస్య ఏంటంటే నేనేమంటానంటే కుంభకోణం ఎప్పుడవుతుందంటే నీ పేరుతో ఇంకోటి తినేస్తే కుంభకోణం అంతే కదా.
హ్మ్. హ్మ్.
శేఖర్కి ఇచ్చారు 50 కిలోల బియ్యం, శేఖర్కి ఇచ్చానని పేపర్లో రాసేసి సాయికి ఇచ్చారు, అది కుంభకోణం
హ్మ్. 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 అది. హ్మ్.
అంతే తప్పించి నీకు ఇచ్చాక నువ్వు అమ్ముకుంటావా, తగలబెట్టుకుంటావా, పారపోసుకుంటావా నీ ఇష్టం.
హ్మ్.
అది ప్రభుత్వపు రైట్ అయిపోయింది, అక్కడితో హక్కు పూర్తయిపోయింది.
అది. అవును. హ్మ్. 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 హ్మ్.
అది నువ్వు తింటలేదు కాబట్టి నువ్వు తింటావా చస్తావా, లేకపోతే అమ్మితే నేను ఊరుకోను, నిన్ను దొంగ అంటాను, నీ దగ్గర కొన్నోడిని దొంగ అంటారంటే ఎట్లా?
హ్మ్.
జెన్యూనిటీ, నిజాయితీ ఏంటంటున్నా అక్కడ నేను.
అదే కదా! హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
వాడు దొంగ, వీడు దొంగ, కొన్నోడు దొంగ, అమ్మినోడు దొంగ, ఎక్స్పోర్ట్ చేసినోడు దొంగ అంటున్నావు.
హ్మ్.
ఎట్లా దొంగ అవుతాడు అంటున్నా నేను.
అదే కదా! అవును.
నువ్వు బియ్యం నువ్వు తింటలేదు, నువ్వు ఇచ్చిన బియ్యం తినదగ్గ బియ్యం కాదు, నేను తినలేనది నా హక్కు కింద ఇచ్చావు నువ్వు నాకు బిచ్చంగా అది వేసింది, నా హక్కు కింద ఇచ్చావు నా బియ్యం, నా హక్కు కింద ఇచ్చిన బియ్యం నేను తినదగ్గది నువ్వు ఇవ్వలా, అది నీ తప్పు.
హ్మ్. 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 అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
నేను తినదగ్గది నువ్వు ఇవ్వనప్పుడు నేను దాన్ని తీసుకెళ్ళి అమ్ముకుంటానా తగలెట్టుకుంటా, నీకెందుకేక?
హ్మ్. అవును.
అది కొనుక్కున్నోడు ఆడింకెక్కడికి అమ్ముకుంటే నీకెందుకు అది?
హ్మ్.
పోనీ అదేం సముద్రంలో పారపోయట్లేదు కదా, లేదంటే తీసుకెళ్ళి ఉగ్రవాదులకి ఇవ్వట్లేదు కదా.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్.
గతి లేని బతక లేనటువంటి ఆఫ్రికా ఖండం వాడికి ఇస్తున్నాడు.
అవును.
వాడికి ఏమి 150 రూపాయలు 200 రూపాయలు రాసిన వాడికి బుద్ధి ఉండాలా?
హ్మ్.
150 రూపాయలు పెట్టి ఆఫ్రికా ఖండం వాడు బియ్యం తింటాడా?
హ్మ్. అదే కదా!
70 రూపాయలు పెట్టి బియ్యం తింటాడు ఆడు.
అంటే ఇక్కడ జనం వెళ్ళి అక్కడికెళ్ళి చూడరు కదా! ఆళ్ళు ఎంత కొనుక్కుంటున్నారు, ఎంతైనా రాస్తారు.
ఏమైనా పాది రేపు పొద్దున 3000 రాయొచ్చు దాంట్లో.
ఎళ్తే పోయింది. రాయొచ్చు అదే కదా! హ్మ్.
ఇష్టం మన ఇష్టం ఏమైనా మాట్లాడతాం బేసిక్గా.
హ్మ్.
అక్కడ కూడా ఆఫ్రికా ఖండంలో ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఆహార భద్రతా విధానం కింద ప్రపంచ దేశాలందరి దగ్గర అడుక్కుని తీసుకున్న డబ్బులతో ఈ బియ్యం కొని పంచుతారు వాళ్ళు ఉచితంగా.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
అది లెక్క తెలియాల్సింది వీళ్ళకి. అందువల్ల అది 70 రూపాయలు అవుతుంది, 60-70 రూపాయలు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు సాధ్యమైనంత తక్కువకి తీసుకుంటారు, అది వాళ్ళు తింటారు.
హ్మ్. హ్మ్.
ఇది వాడి గతి లేదు కాబట్టి.
అవును. అవును.
ఇక్కడ నువ్వు చెయ్యాల్సిన నీ ప్రాథమిక కర్తవ్యం తినే బియ్యం ఇవ్వటం.
హ్మ్.
ప్రాథమిక కర్తవ్యం విస్మరించి దాన్ని అమ్ముకుంటున్నోడిని దొంగ అంటున్నావు, కొనుక్కున్నోడు దొంగ అంటున్నావు, ఎక్స్పోర్ట్ చేసినోడు దొంగ అంటున్నావు.
అదే కదా! హ్మ్.
ఏంటంటే నీ కక్షంతా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లేకపోతే వైసీపీ వాళ్ళు.
అవును.
ఇందులో వైసీపీనే కాదు, ఎవడు వ్యాపారం చేసేవాడల్లా అందులో పాత్రధారే.
పేరు నానియా? హ్మ్. అదే.
అన్ని పార్టీలోళ్ళు ఉంటారు అందులో.
అవును. హ్మ్. హ్మ్.
దీని ఇంపాక్ట్ ఏంటి? నువ్వు ఎక్స్పోర్ట్స్కి దెబ్బ పడుతున్నావు, అంటే ఎగుమతుల్ని దెబ్బతీస్తున్నావు, నౌకల్ని భయపెడుతున్నావు, షిప్ యార్డుల్ని దెబ్బతీస్తున్నావు, టోటల్గా భయోత్పాతాన్ని సృష్టించి అది గొప్పతనం అని ఫీల్ అవుతున్నాం మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అదే కదా! అవును. హ్మ్.
సినిమాల్లో ఒక హీరో కత్తి పెట్టుకుని పసా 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 పొడుస్తుంటాడు, బ్లడ్ ఇలాగ చిమ్ముతుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదేదో మన బాలయ్య గారు అయితే ఇట్లా నొక్కితే దాన్ని ఏమంటారు, ఎముకలు కూడా ఇరిగిపోతాయి పటపట పటపట.
హ్మ్. అవును. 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 అవును.
అది నిజ జీవితంలో యాక్సెప్టబులా? అదో భ్రమల ప్రపంచం బ్రతుకుదో.
హ్మ్. సినిమాలో చూడడానికి బానే ఉంటాయిలెండి అవన్నీ. హ్మ్.
అది నిజ జీవితం. ఇది ఇక్కడ రియాలిటీలోకి రండి.
హ్మ్.
సరే, పేరు నాని తీసుకెళ్ళి బొక్కలో దోస్తారా, తోయండి, దానికి మనకేం అభ్యంతరంలా.
హ్మ్. హ్మ్.
పేరు నాని వాళ్ళ గోడౌన్లో పోతే దాని గురించి నేనేం తప్పు పట్టను, అది చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ రేషన్కి సంబంధించి పరిష్కారం లేని పోరాటమే నడుస్తున్నాం మనం.
హ్మ్.
ఎన్నిసార్లు మీటింగ్లు అయినా సరే నువ్వు ఎంతసేపటికి కూడా పుండొచ్చాక మందు గురించి ఆలోచిస్తున్నావు.
హ్మ్. అవును.
పుండుకి మూలమైనటువంటి రోగం మన దగ్గర ఉంది.
అవును. హ్మ్.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నీళ్ళు అండి, ఇవాళ అందరం బాటిల్స్ పెట్టి కొనుక్కుంటున్నాం కదా.
హ్మ్. అవును. అవును.
ప్రతి ఇంటికి సురక్షితం మంచినీళ్ళు ఇవ్వట్లా ప్రభుత్వం.
లేదు. హ్మ్.
యాజ్ ఫర్ నామ్స్ అయితే
మీ ఇంటికొస్తే ఇంటికో కుళాయి అన్నారు బాబు గారు మరి.
అదే కాదు, యాజ్ ఫర్ నామ్స్ అయితే మొన్న ఈ మధ్యన కేంద్ర ప్రభుత్వము ఈ ఆరోగ్య శాఖ ఏం చెప్పిందంటే ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అనేటువంటిది not safe అని చెప్పింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
వాస్తవంగా ఒకప్పుడు నాకు బాగా గుర్తు, TV9లో ఉన్నప్పుడు పెద్ద డ్రైవ్ చేసాం మినరల్ వాటర్ ప్లాంట్స్ మీద.
అవును. హ్మ్.
మినరల్ వాటర్ ప్లాంట్స్లో మినరల్ వాటర్ ఉండేది కాదు, ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ ఉండేది.
అవును. హ్మ్.
మినరల్ అనేది 100లో 5 చోట్ల ఉండేది, మిగతా అన్నీ కూడా package drinking water, mineral water అని బాటిల్ పెట్టేవాళ్ళు, బోర్డు పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును. అందులో మినరల్స్ ఉండవు. హ్మ్.
దాని మీద మేము స్టోరీలు చేసి రచ్చ చేసాం, రైడ్ చేపించేవాళ్ళం, వాళ్ళు తిట్టుకునేవాళ్ళు మమ్మల్ని.
హ్మ్. అవును.
అలాగని మేము తాగించడం ఆపిచ్చామా?
అది.
పోను పోను ఇవాళ మనం బజార్ వెళ్తున్నా ఓ బాటిల్ కొనుక్కోవడం అలవాటైపోయింది.
అంతే. అవును.
మరీ దరిద్రం ఏంటంటే రోడ్డు పక్కన బండి దగ్గర తింటుంటాం, రోడ్డు పక్కన బండి అది నీకు ఒకవేళ కలుషితమైతే ఆ తిండి కలుషితమే కదా.
అంతే కదా, అదే నీళ్ళతో కదా వండుతాడు వాడు.
కానీ సురక్షిత మంచినీళ్ళని వాటర్ బాటిల్ అడుగుతున్నామండి,
వాళ్ళు కూడా అమ్ముతున్నారు కూడా ఇప్పుడు 10 రూపాయల బాటిల్ ఇచ్చేస్తున్నారు.
అమ్ముతున్నారు. అంటే మన పిచ్చతనానికి వాళ్ళు కూడా బాటిల్ అమ్ముతున్నారు.
హోటల్స్ లో అయితే అసలు తీసేశారు సార్ నీళ్ళు ఇవ్వడం.
అదే
ముందు వాడు ఎలాగానే మీకు కూలింగ్ వాటర్ కావాలా నార్మల్ వాటర్ కావాలని అడుగుతున్నాడు తప్ప వాటర్ పెట్టట్లేదు,
అడుగుతున్నాడు, సైలెంట్గా బిల్లులో రాసి ఇచ్చేస్తున్నాడు వాటర్ బాటిల్ డబ్బులు కూడా.
బిల్లులో వేస్తున్నారు అంతే. మరి బాటిల్ తీసుకుంటారు.
అంటే మన పైత్యం అలాగైపోయింది.
అవును, అదే కదా.
ఇక్కడ కూడా ఇది మన పైత్యం. ఏంటది? నువ్వు తినే బియ్యం నాకు, నేను తిన్నా, నువ్వు నాకు తినే బియ్యం ఇవ్వకుండా నువ్వు అమ్ముకోవడం తప్పు, నువ్వు వాళ్ళకి ఇవ్వడం తప్పు, వీళ్ళకి ఇవ్వడం తప్పు, వాళ్ళని కొనుక్కోవడం తప్పు
అవును. అంటే ఒకటిసారి ఇప్పుడు మనోహర్ గారు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రభుత్వం కానీ ఎవరు కూడా దీనికి మీరు ఇప్పటి వరకు అంటున్నట్టు ఆ పరిష్కారం గురించి అయితే ఏం మాట్లాడట్లేదు, what next అనేది లేదు. ఇప్పుడు జరుగుతున్నదంతా అక్రమంగా బియ్యం తరలించేస్తున్నారు వైసీపీ నాయకులు, లేదంటే వాళ్ళ అనుచరులు, వాళ్ళ అనుయాయులు సొమ్ములు చేసేసుకుంటున్నారు. ఇది ఒక అక్రమ రవాణా, అక్రమం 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 అనే పదమే తప్ప పరిష్కారం లేదు. కానీ ఈ తనిఖీలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఆయన ఇంకో గోదాం చూస్తే డబ్బు బయటపడ్డాయి అనేది, అలాగే స్టెల్లా నౌకలో కూడా నేను మళ్ళీ ఇంకో 680 టన్నులు ఎంతో పట్టుకున్నారంట కదా, ఇంకా చూస్తే ఇంకా వస్తాయేమో, ఇప్పటికే 1300 టన్నులు ఎంతో బయటకు వచ్చింది, 1320 టన్నులు ఎంతో. ఇలాగా అంటే ఇది దేనికి మరి ఇంకా పరిష్కారం ఉండదు వాళ్ళకి తెలియదు. ఇంకా రోజు అక్కడ బియ్యం పట్టుకున్నాం, ఇక్కడ బియ్యం పట్టుకున్నాం, ఆ నానిని పట్టుకున్నాం, ఈ నానిని పట్టుకున్నాం, ఏం సాధించాలి?
అంటే కేసులు పెడతారు, వాళ్ళు కొనుక్కోకూడదు. బేసిక్ అంటే ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఒక ప్రధాన స్రవంతికి సంబంధించిన అంశాల నుంచి డైవర్షన్ కావటం బేసిక్గా.
ఇప్పుడు మళ్ళీ పీడీ యాక్ట్ అంటున్నారు దాని మీద.
ఇవాళ మనకేం కావాలా? కూడు, గుడ్డ, వసతి సామాన్యుడికి కావాల్సింది.
అవును.
ఈ దిశగా మనకి కల్పించలేనప్పుడు ప్రభుత్వం మెరుగైన వైద్యం, మెరుగైన విద్య ఈ దిశగా అడుగులు వేయలేనప్పుడు భావోద్వేగ సృష్టి. గతంలో ఇది బ్రిటిష్ వాడు చేసిన పద్ధతి, భావోద్వేగ సృష్టి, హిందూ ముస్లింల మధ్య విభేదాలు సృష్టించేవాడు. అలాంటి ఆ ఉద్వేగాల మధ్యన మనం నడుస్తూ ఉండేవాళ్ళు. మన కడుపు నింపేది ఎదురుగున్న అన్నం ప్లేట్ కాదు, భావోద్వేగం.
అవును. అది అవును.
ఇంకొకటి ఇందులో ఒక లాజిక్ ఉంది. పింఛన్ల విషయంలో నేను ఇంతకుముందు చెప్పా, ముందు దబాయిస్తారు, మీరు అనర్హులు అంటారు, ఆ తర్వాత తీసేస్తారు.
అవును అవును.
ఇది కూడా సేమ్. రేషన్ కార్డుదారులు వాళ్ళంతటా వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ పేజీలో పింఛన్లు ఇది చూస్తారు, దీంట్లో ప్రజలు ఎట్లా ఫీల్ అవుతున్నారు అబ్జర్వ్ చేసి దానివల్ల నెగిటివ్ వస్తుందా పాజిటివ్ వస్తుందా అని చూసి దీంట్లో ప్రజలు భయపడుతున్నారు అనుకోండి, రేపు పొద్దున్న రేషన్ కార్డులు కూడా. ఇప్పుడు దీని తర్వాత స్టెప్ ఎట్లా ఉంటుందంటే, ఇదంతా చూశాక ప్రాథమికంగా అనర్హులకి రేషన్ కార్డులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ఏమంటున్నారు, ముందేమో వైసీపీ వాళ్ళు అమ్ముకుంటున్నారు, సెకండ్ ఫేజ్లో అనర్హులకి రేషన్ కార్డులు వచ్చినాయి, అనర్హులు రేషన్ కార్డులు తీసుకోవడం వల్ల వాళ్ళకి అవసరం లేకపోయినా బియ్యం తీసుకుంటున్నారు, ఇప్పటికే రాశారు పత్రికల్లో.
అవును.
నేను చెప్పిన మాటలే రాశారు వాళ్ళు కూడా. ఏది హెల్త్ కార్డు అంటే ఆరోగ్యశ్రీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్, ఇట్లాంటి వాటి కోసం వైట్ రేషన్ కార్డు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఈ 60-70 లక్షల మంది బియ్యం తింటలేదు వాళ్ళు.
హ్మ్.
కాబట్టి ఈ బియ్యాన్ని రేపొద్దున ఆపేస్తాం, మీరు రేపొద్దున మీ అంతట మీరే నాకు బియ్యం అక్కర్లేదు, రేపో మాపో ఈ పాయింట్ తీసుకొస్తారు.
అవును. హ్మ్.
నేను ఇప్పుడే చెప్తున్నా, ఇవాళైనా మీరు ఆ మొక్క పిలిపివ్వండి.
హ్మ్.
చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి అప్పట్లో మోడీ గారు చెప్పారు కదా, అయ్యా గ్యాస్ అనవసరమైన భారం పడుతుంది, అనర్హులు కూడా తీసుకుంటున్నారు, మీరు దేశ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని రాయితీని వదులుకోండి అంటే 1.5 కోటి మంది ఏమో దేశంలో రాయితీలు వదులుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా వదులుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నాం.
అదే లీవ్ సబ్సిడీ లాగా రేపొద్దున leave pension, leave ration card, హ్మ్.
లీవ్ సబ్సిడీ లాగా leave rice అనమాట. మీ కార్డు ఉంచుకోండి, ఆరోగ్యశ్రీకి ఫీజు రియంబర్స్మెంట్కి వాడుకోండి, రేషన్ బియ్యం మాత్రం వదిలేసుకోండి, మీకు వద్దన్నప్పుడు మీరు తిననప్పుడు వదిలేసుకోండి, అది రాష్ట్రానికి ఆదాయం మిగులుద్ది అని ఒక ఇద్దరు కలిసి ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి.
లీవ్ రైస్ ఇలా యాప్ పెట్టేస్తారేమో. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ 60 లక్షల కార్డులు వదిలేసుకుంటారు.
హ్మ్. అప్పుడు రైతులు పండించిన మీద ఏం చేసుకోవాలా మరి బియ్యమాన్ని?
అది మరి అదే కదా నేను చెప్తున్నది, మొన్నటి మొత్తం నుంచి మొత్తుకుంటున్న పాయింట్ అదే.
మళ్ళీ కథ అదే మొదలుకొత్తది అప్పుడు అక్కడికే. అదే ఇన్ని రోజులు మనం అనుకున్నది.
ఇది ఒక సైడ్ చూస్తున్నాం పార్శ్వం.
హ్మ్. హ్మ్.
నేను ఇట్లాంటి స్టోరీలు రాసినోడ్నే, యుక్త వయసులో ఉన్నప్పుడు, ఈనాడులో ఉన్నప్పుడు, సిటీ కేబుల్లో ఉన్నప్పుడు.
అవునవును. హ్మ్. అవును. అవును.
తర్వాతను ఒక రైతు సంఘం నాయకుడు, అట్లాగే ఒక సివిల్ సప్లైస్ అధికారి, వీళ్ళందరూ మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అవినీతి పరులు కాదు, నిజాయితీగా డిస్కస్ చేద్దాం మనమని కూర్చోబెట్టారనమాట.
అవును. హ్మ్.
కూర్చోబెట్టి మాట్లాడిన తర్వాత నాకు ఇందులో ఉన్న డెప్త్ అర్థమైంది.
హ్మ్.
అప్పుడు నేను అన్నా, మరి అట్లాంటప్పుడు తినేది ఇవ్వచ్చు కదంటే, అదే అది కరెక్ట్ అయ్యా నువ్వు చెప్తోంది అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కూడా నేను అదే అంటున్నా, తినే బియ్యం వాడు పారబోస్తే ఖచ్చితంగా క్రైమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి తినే బియ్యం ఇవ్వకుండా ఈ బియ్యం ఇచ్చి ఎట్లా పోని.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఆ తినే బియ్యం ఇవ్వాలన్నా కూడా వీళ్ళ వల్ల కాదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్ఎస్ కెనాలు, కేసీ కెనాల్ పరివాహక ప్రాంతంలో మాత్రమే సన్నబియ్యం పడుతుంది, మిగతా ప్రాంతాల్లో ఈ బియ్యమే పడుతుంది.
హ్మ్. అవును. అవును.
మనం గనక ధాన్యం సేకరణ మానేసామంటే వాళ్ళ దగ్గర అంతా అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఎక్కడో ఎందుకు దీని ఇంపాక్ట్ ఆషామాషి కాదు. ఇప్పుడు బియ్యం రేపు పొద్దున కొనకుండా చేసామనుకోండి, వ్యాపారాలు దెబ్బతింటాయి.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో రేపు పొద్దున వీళ్ళ దగ్గర ఎందుకు కొంటారు జనం?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం సేకరించడంతో పాటు వాళ్ళు కొంటున్నారు.
అవును. హ్మ్.
ఎవరు? దళారీలు ఆ బియ్యాన్ని.
హ్మ్.
ఎందుకు?
అవును.
ఆ దళారీ తీసుకొచ్చి ప్రభుత్వానికి ఇస్తున్నాడు సేకరణ కింద.
అవును. అవును.
వాళ్ళ దగ్గర 1400కు తీసుకుని వీళ్ళకి 1700కో 1800కో ఇస్తున్నాడు.
అంతే. అవును.
లేదా వీడు అమ్మేసుకుంటున్నాడు కూడా నొక్క కిందకి మార్చేసి విదేశాలకైనా సరే.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ పెంట అంతా నాకెందుకు? ఇప్పుడు ఇవాళ ఉంది కాకినాడలో మామూలు బియ్యం వాళ్ళు మొత్తం అక్కడ 28 29 సంస్థలు ఉన్నాయంట.
హ్మ్.
ఇందులో ఇప్పుడు ఓ 1600 క్వింటాల్లో లేదా 1600 టన్నులు ఎంతో దీనిదని తేల్చారు.
హ్మ్.
మిగతా వాళ్ళందరూ ఇప్పుడు ఆగిపోయినట్టే కదా.
అవును.
ఈ లిటిగేషన్స్ అన్ని ఎవడు పడతాడని చెప్పేసి ధాన్యం సేకరించడం రేపు వ్యాపారం మానేశాడు, ఎక్స్పోర్ట్ చేయడం మానేశాడు, కొనడం మానేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక 5 ఏళ్ళు పోతే పోయింది అనుకుంటాడు వ్యాపారం.
హ్మ్.
ఏముంది ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వచ్చాక దెబ్బతినలేదా కోస్తా జిల్లాలో?
అంతే. హ్మ్. అవును.
ఏం మాట్లాడలేక ముసుగు కూర్చోలేదా? 5 ఏళ్ళు వాళ్ళ వ్యాపారం తట్టుకోగలిగారు.
అదే కదా!
కానీ వీళ్ళు తట్టుకోగలుగుతారా?
హ్మ్.
ఈ వ్యాపారస్తులు, జనం తట్టుకోగలుగుతారా?
హ్మ్.
అప్పుడు రైతు ఏమవుతాడు?
హ్మ్.
ఇది రైతుకి టచ్ అవుతుంది డైరెక్ట్గా.
అవును.
రియల్ ఎస్టేట్ బిల్డర్కి ఒక్కడికే లాస్, జనానికి లాస్ కాదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ రైతు నష్టపోతాడు కొనేవాళ్ళు లేకపోతే.
అవును.
అప్పుడు 800 కడగచ్చు, 1000 కడగచ్చు.
అదే కదా! అవును.
అట్లాగే వ్యాపారస్తుడు నష్టపోతాడు, వ్యాపారం లేకపోతే ఆడెట్ట బతుకుతాడు?
అవును. అదే కదా!
ఎక్స్పోర్టర్ నష్టపోతాడు, ఎక్స్పోర్టర్ వరకు కొంత సంపాదన పరుడై ఉంటాడు.
అవును.
కానీ వ్యాపారస్తుడు ఎంత ఆస్తిపరుడు కాదు.
కానీ కానీ వ్యవహారం అంతా ఒక బెదిరింపు రాజకీయంగానే చూడాలా సార్ ఫైనల్‌గా?
ఒక దాన్ని ఏమంటారంటే మోస్ట్ ఇంటలెక్చువల్ థింకింగ్ ఉన్నటువంటి మేధావి కిందన చూస్తేనేమో
హ్మ్.
నియంత్రణ చేస్తున్నారు, సంపద సృష్టిలో భాగంగా అవినీతి నిరోధిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే బాబు పాజిటివ్ ఇంటలెక్చువల్ థింకింగ్తో అయితే, రియల్ ఇంటలెక్చువల్ థింకింగ్తో అయితే కనుక ఇందులో రాబోయే రోజుల్లో ఒక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తున్నాం.
అవును. హ్మ్.
ఇది ఇవాళ పుట్టింది కాదు, దశాబ్దాల నుంచి నడుస్తున్నది.
హ్మ్.
ప్రభుత్వాల కేంద్రానికి తెలుసు, రాష్ట్రానికి తెలుసు. కానీ దీని కింద ఇంత సర్కిల్ నడుస్తుంది, సైకిల్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక రైతు, అట్లాగే ఒక సాధారణ పేదవాడు, అందులో డీలరు, బ్రోకరు, వ్యాపారస్తుడు, ఎక్స్పోర్టరు, ఇంతమంది బతుకుతున్నారు కాబట్టి హోల్సేలరు, రిటైలరు, రైస్ మిల్లరు, దాదాపు 8-10 సెక్షన్స్ బతుకుతున్నారు కాబట్టి చూసి చూడనట్టు వదిలేయడం అనేది ఇవాళ కాదు, దశాబ్దాలుగా నడుస్తుంది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ప్రతిసారి పనికి ఆహార పథకం, ఉపాధి హామీ పథకం ఇవన్నీ తిట్టుకోవడం అసెంబ్లీలో నడుస్తుంది.
హ్మ్.
కానీ గ్రౌండ్ లెవెల్లో కంట్రోల్ చేయకపోవడానికి రీజన్ ఇది.
అవును.
వీళ్ళు ఇప్పుడు కట్టడి చేస్తామంటున్నారు, మంచిది, గుడ్, చెయ్యండి, బాధ్యతాయుతంగా ఒక తుది పరిష్కారం కోసం ట్రై చేస్తున్నారు, వెరీ గుడ్ పవన్ కళ్యాణ్ గారు, మన నాదెండ్ల మనోహర్ గారు.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ దానికి పరిష్కరించండి సమస్యని. మీరు సమస్యకి సంబంధించిన మూలాలు వదిలేసినంత వరకు అది ఇంకొకళ్ళ దగ్గర నోటి దగ్గర ముద్దలాగడమే అవుతుంది తప్పించి పరిష్కారం కాదు.
హ్మ్. హ్మ్.
ఇది గుర్తుపెట్టుకోవాల్సింది.
అదే కదా! అదే కదా! రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఏదైనా ఇటువంటి నిర్ణయం లేదంటే ఇప్పుడు పీడీ యాక్ట్ పెడతానంటున్నారు. నిజంగా అదే కనుక జరిగితే సమాజానికి ఉపయోగం ఏంటి, దానికి పరిష్కారం ఏంటి అని ఖచ్చితంగా ఆలోచించాలి. అటువంటిది ఒక పరిష్కారం లేని సమస్య కోసం ఒక అలుపెరగని నిరంతర పోరాటం ఏమైనా చేస్తున్నారా నాదెండ్ల మనోహర్ గారు, లేదా ఒక సంపద సృష్టిలో భాగంగా ఈయన తీసుకున్న నిర్ణయం కూటమి ప్రభుత్వానికి మంచి హెల్ప్ అవుతుందా? మంచి చెడు రెండు ఆలోచించాలి కాబట్టి మంచి జరగాలని కోరుకుందాం. మరి అది ఎలాగనేది వేచి చూద్దాం.